Hello guys, welcome back to our channel. ఈరోజు మనం నాసిక్ గురించి తెలుసుకోబోతున్నాం. గోదావరి పుట్టిన స్థలం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో అయితే మనం ఆ జన్మస్థలాన్ని దర్శించుకోవాలంటే ముందు మనం కొండపైకి వెళ్ళాలండి. ఆ కొండపైకి ఎలా వెళ్ళాలంటే ఒక ఆటో మాట్లాడుకున్నాం అనమాట. మేము టోటల్ 12 మెంబర్స్ ఉన్నాము. 6 మెంబర్స్కి 600 ఛార్జ్ చేశారు. అయితే అలాగ 2 ఆటోలు మాట్లాడుకున్నాము. అలా కొండపైకి తీసుకెళ్లారు. అయితే ఆ ప్రయాణం చాలా ఎండలో జరిగిందనమాట. ఇదిగోండి ఇంకొక ఆటో అయితే వెళ్ళట్లేదు, దోసుకొని దోసుకొని మరీ ఎక్కించారు పైకి. మేమైతే ఫస్ట్ వెళ్ళిపోయామన్నమాట. అలా అని చెప్పి ఆటో మీదే మొత్తం ప్రయాణం కూడా కాదండి. సగం దూరం వెళ్ళాక అక్కడ నుండి ఇంకా ఆటోలు వెళ్ళవు అంటే కాలినడకన కొండపైకి వెళ్ళాలి మనం. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఇలా ఇదంతా జర్నీ, ఘాటీ జర్నీ అంతా అవుతుందన్నమాట. చూసారా మొత్తం ఎలా ఉందో. ఆ నాసిక్ కొండపైకి వెళ్ళాక మొత్తం మనకి నాసిక్ అంతా కనబడుతుంది అనమాట. మేము వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిందనమాట. సన్సెట్ టైంకి వెళ్ళాము. ఆ వ్యూ చూస్తే మామూలుగా అనిపించదు. ఇప్పుడు చూసారు కదా ఇదంతా జర్నీ. ఇది ఒక అడ్వెంచరస్ జర్నీగా జరిగిందనే చెప్పాలండి. ఆ కొండపైకి ఎక్కడం చాలా కష్టపడ్డాను. ఆ కెమెరాతోటి ఎక్కి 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 ఆయాసం వచ్చేసింది. అలా పైకి వెళ్ళి కొద్దీ ఆయాసం పెరుగుతూ వచ్చింది. కానీ ఏదోలా రికార్డ్ చేయాలి అని ఫిక్స్ అయిపోయాను. అక్కడ ఒక విడ్డూరం జరిగిందండి. ఏంటో తెలుసా? ఒక హిందీ ఆవిడ నన్ను అడిగారనమాట. నాకు అర్థమవ్వలేదు. ఏంటంటే, ఏంటమ్మా అలా ఎక్కేస్తున్నావు ఆ స్టిక్ తోటి అలాగా అని. అంటే సెల్ఫీ స్టిక్ తోటి ఎక్కుతున్నాను అనమాట. ఎక్కుతుంటే ఎందుకమ్మా అంతలా ఎక్కేస్తున్నావు అంటే యూట్యూబర్ అండి అలాగా ఇలాగా అని చెప్పాను. చూసారా ఎంత కష్టపడాల్సి వచ్చిందో. అందులోనూ అక్కడ మెట్లు కొన్ని వరకు మెట్లు ఉంటాయి, తర్వాత వచ్చేసి రాళ్ళు ఉంటాయి. అలా పైకి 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 వెళ్ళేటప్పటికి.
ఆల్మోస్ట్ వచ్చేసామండి ఇంకా దగ్గరికి. అక్కడ నుండి ఇంకా ఆటోలు వెళ్ళవు, మనం నడుచుకుని వెళ్ళిపోవడమే. వచ్చేసాము, అదిగోండి. కానీ ఇక్కడ వాటర్ అనేవి ఉండవంట, కొండ కింద నుండి తెచ్చుకొని వాళ్ళు పైన స్టోర్ చేసుకుంటారనమాట. ఎంత కష్టమండి బాబు. అదిగోండి అక్కడ షాప్స్, ఇక్కడ ఆపుసారు అనమాట. ఫస్ట్ మన ఆటోయే, ఇంకొక ఆటో రాలేదు. ఈలోపు నేను అలా తిరుగుతున్నాను అనమాట. ఏం చేస్తాం, అలా ఖాళీగా ఉన్నాం కదా అలా వచ్చేలోపు అని. ఎందుకంటే మా అత్త కొడుకుని వీడియో తీసేస్తున్నాను నేను. అదిగోండి వాళ్ళ ఆటో కూడా వచ్చింది. ఇంకా మొదలండి. ఇప్పుడు మనం కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి. స్టార్ట్ చేస్తాము, చూసారు కదా, వాకింగ్ బిగిన్స్. ఆ కర్రలు ఇప్పుడు మీరు కొండపైకి ఎక్కుతారు కదండి, అప్పుడు మీరు సపోర్ట్ లేకుండా ఎక్కేయాలనుకుంటే ఎక్కేయచ్చు. కానీ ఇప్పుడు మీరు కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కలేరు కదా, అలాంటి వాళ్ళకి ఆ కర్రలు యూస్ చేసుకొని ఎక్కచ్చు అనమాట. 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక్కొక్క కర్రకి. ఆ కర్రలతో అలా పైకి ఎక్కేయచ్చు, అది సపోర్ట్ పెట్టుకొని. ఇంకా మొదలైందండి. నాకు ఇక్కడ కొంచెం దూరం నడిచేటప్పటికి నీరసం వచ్చేసింది, కానీ వెళ్ళాలి తప్పదు అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మీకు, కొండపైకి వాళ్ళు అలా మోసుకొని కూడా తీసుకొస్తారనమాట. ఇందాక అక్కడ ఉన్నాయి కదా, అలా మోసుకొని కూడా తీసుకొస్తారనమాట. చూసారా ఎంతలా ఉందో కొండ మొత్తం. ఆ రాళ్ళు మొత్తము గుచ్చుకుపోతాయండి బాబు. ఇదిగోండి చాలామంది వెళ్ళి వచ్చేస్తున్నారు కూడా. చూసారు కదా. అదిగోండి మనం ఎక్కాల్సిన కొండ అదేనండి, మన టార్గెట్ అదే, కంప్లీట్ చేసేయాలి కదండి మరి. అమ్మో అమ్మో.
కొండ అక్కడుందండి, గుడి అదిగోండి అక్కడుంది. ఇప్పుడు మనం అక్కడి వరకు ఎక్కాలన్నమాట. అక్కడుంది టెంపుల్, ఎక్కాలి. చూసారా వ్యూ మొత్తం నాసిక్ అంతా కనిపిస్తుంది అనమాట. స్టార్ట్ అండి ఇంకా. అదిగోండి చెప్పనా ఆ కర్రలు మా అమ్మ కూడా తీసుకుందండి. కర్ర సపోర్ట్తో ఎక్కాలి అని చెప్పి ఇంకా ఎక్కేసింది. నేను ఏ కర్ర తీసుకోలేదండి, ఎక్కేసాను మామూలుగానే. చూసారా మెట్ల మార్గం ఇది. ఇక్కడ వరకు కొన్ని ఇలాంటి మెట్లు ఉంటాయన్నమాట, కానీ తర్వాత వెళ్ళేటప్పటికి రాళ్ళే ఉంటాయి, మొత్తం బండరాళ్ళు. అక్కడ చూసుకొని నడాలండి. చూసారా అదిగోండి అంత పైకి. చూసారా సగం ఎక్కేసాను. ఎంత బాగుందో చూసారా. ఇంకా ఉన్నాయి మెట్లు. మా వాళ్ళు అక్కడే ఆగిపోయారండి, మేము ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. నేను మా అత్త వాళ్ళ పెద్ద అబ్బాయి మేమిద్దరం కలిసి ఫాస్ట్గా ఎక్కేసామన్నమాట. అదిగోండి చెప్పానా మెట్లు ఇక్కడ నుండి ఉండవని. అలా స్లోగా నడుచుకుంటూ వెళ్ళడమే. మా తమ్ముడు అక్కడ ఫొటోస్ తీయించేసుకుంటున్నాడు. అక్కడ కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్ల మీద నుండి పైకి వెళ్తే ఒక టెంపుల్ ఉంటుంది. ఆ మెట్లు కూడా చూసారా ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా చూసుకొని ఎక్కండి. అదిగోండి మూస్తారు అనమాట. మేము వెళ్ళే టైంకి మరి ఈవినింగ్ అయిపోయింది కదండి, సో అందుకని మూస్తారు. ఫైనల్గా రీచ్ అయిపోయామన్నమాట.
ఇదిగోండి, చూసారా ఎలా వస్తున్నాయి వాటర్? ఆ శివలింగం మీదే పడుతున్నాయి. ఇలాంటి చూసినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇది ఒక టెంపుల్ అనమాట. అద్దిగోండి గోదావరి మాత. చూసారు కదా మరి. ఫ్యామిలీతో పిక్స్ కూడా దిగాను అనమాట, అవి కూడా పెడతాను, చూసేయండి. Thanks for watching and please subscribe my channel. 1Kకి తీసుకెళ్ళండి ప్లీజ్. 1K దాకా వెళ్ళాలని అనుకుంటున్నాను. 700 క్రాస్ చేసే ఆగిపోయాను.